మీడియా మిత్రులందరికీ నమస్కారం. మా నాయకులకు, నాయక గణానికి, కార్యకర్తలకు నమస్కారం. రైతులకు కూడా నమస్కారం. 50 హార్స్ పవర్ మోటార్ ఉందండి ఎవరిదో నాయకులది. దానికి పవర్ కనెక్షన్ ఉందా? మీటర్ ఉందా? అగ్రికల్చర్ మీటర్ ఉండదు. అగ్రికల్చర్కు మీటర్ ఉండదు, కానీ ఆ మినిమం ఛార్జెస్ ఉంటుంది కదా. సరే, దాన్ని దేని బేస్ మీద ఛార్జ్ చేస్తారు? ఆ? మరి దీనికి 50 హార్స్ పవర్ మోటార్కు సర్వీస్ నెంబర్ ఉందా? ఇప్పుడు నేను ఒకటి ఏమంటే, ఒక మాట, సర్వీస్ నెంబర్ లేకుండా ఇంటికి తగిలించుకుంటే మనం దొంగతనం కేసు పెడతాం. నాకు 10 నిమిషాల లోపల, అర్ధగంట లోపల ఆ 50 హార్స్ పవర్ మోటారుకు, 50 హార్స్ పవర్ మోటారు మాజీ మంత్రిదేనట్టు కదా.
వాళ్ళ అల్లుంది.
రెండు మోటార్లు ఉన్నాయి. ఎవరిదో మంత్రిదో బామర్దో అల్లుందో మర్దదో ఎవరిదో ఒకటి. ఇమ్మీడియట్ నాకు పావు గంట లోపల ఒకవేళ సర్వీస్ కనెక్షన్ లేకుండా ఉంటే అది ఇమ్మీడియట్గా కేసు పెట్టి ఇమ్మీడియట్గా తీసేసే కార్యక్రమం చేయండి. కేసు కూడా రిజిస్టర్ కావాలి. ఎన్నున్నాయో సర్వీస్ నెంబర్ లేకపోతే, నాకు సర్వీస్ నెంబర్ లేకపోతే ఇమ్మీడియట్గా గంట లోపల ఎఫ్ఐఆర్ పోవాలా ఒకటి. రెండవది, ఆ సర్వీస్ నెంబర్ ఏదైతే ఉంటుందో మీరు వాట్సాప్ షేర్ చేయండి నాకు.
సరే, సర్వీస్ నెంబర్ పేరు ఎవరి పేరు జిరాక్స్ పెట్టండి, వారు వాట్సాప్ ఫొటోస్ పెట్టండి. గంట లోపల తీసేయాలి. గంట లోపల వాళ్ళ సర్వీస్ నెంబర్ లేకపోతే గంట కేసు కూడా కావాలి. అది మినిమం ఛార్జెస్ కట్టిందా? ఎంత మినిమం ఛార్జెస్ ఎంత ఉంటుంది?
30 రూపాయలు.
నెలకు 30 రూపాయలా?
అంటే మినిమం.
నెలకు 30 రూపాయలు అంటే 5 హార్స్ పవర్ మోటార్కి 30, 100 హార్స్ పవర్ కూడా 30నా? ఓకే.